మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు నేను మా గార్డెన్లో ఓ చిన్న ప్రయోగం చేశానండి. దాని ఫలితం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఒక ప్రయత్నం అయితే చేసి చూద్దాం అని ఒక ప్రయత్నం చేశాను. అదేంటో ఈ వీడియోలో మీకు నేను చూపించేస్తానండి. ఇది మా Dragan fruit మొక్క అండి. ఒక ఐదారు సంవత్సరాలు అయింది ఈ మొక్క. ఎక్కడ పువ్వు కానీ కాయ కానీ ఇంతవరకు ఏమీ లేదండి. ఇదే టబ్లో ఒక వంగ మొక్క వేసానమాట. అది ఆ వంగ మొక్క మాత్రం బోల్డన్ని కాయలు కాసిందండి. మీరు నా వీడియోస్లో చాలాసార్లు చూసుంటారు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వంగ మొక్కకి ప్రతిరోజు వాటర్ పెట్టాలండి. ఈ డ్రాగన్ ఫ్రూట్కి వారంలో రెండుసార్లు వాటర్ ఇస్తే సరిపోతుంది. మరి ఈ టబ్లో ఇటు వంగ మొక్క ఉండడం వల్ల రోజు దీనికి నీళ్లు పెట్టడం జరుగుతుందన్నమాట. అందుకని వాటర్ ఎక్కువైపోయి ఇది కాయలు కాయట్లేదేమో అన్న అనుమానం వచ్చిందండి నాకు. అంతేకాకుండా ఈ వంకాయ మొక్కను తీసేసి వేరే చోట నాటుదాం, ఒక ప్రయత్నం చేసి చూద్దాం అని చెప్పి Dragan fruit టబ్లో ఉన్నటువంటి వంగ మొక్కను నేను తీసేసానండి. తీసేసి ఇక్కడ సొరకాయ పాదు ఉంది కదండి, సొరకాయ పాదున్న టబ్లో నేను ఈ వంగ మొక్కను నాటుకున్నాను అనమాట. కాబట్టి ఈ వంగ మొక్కకి ఏం ప్రాబ్లం లేదండి. ఆల్రెడీ కొమ్మలన్నీ చక్కగా కత్తిరించేసాను. మళ్ళీ చక్కగా చిగుర్లు వచ్చేసాయి. వేళ్లతో తీసి నాటాం కాబట్టి ఇది చక్కగా బతికేస్తుంది. దీని గురించి మనం దిగులు పడాల్సిన అవసరం లేదనమాట. ఇకపోతే ఈ Dragan fruit మొక్క ఉంది కదండి, ఐదు ఆరు సంవత్సరాలు అయిందండి దీన్ని వేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొంచెం కూడా మరి ఒక్క పువ్వు కానీ కాయ కానీ పిందె కానీ ఏమీ లేదండి. ఆఖరికి మన గార్డెన్ ఫ్రెండ్స్ ఎవరో చెప్పినటువంటి సలహా ప్రకారం నేను టిప్స్ కూడా కట్ చేశానండి మే నెలలో, అయినా సరే రాలేదు. ఇక ఇప్పుడు నేను ఏం చేశానంటే మా పాఠశాలలో ఇది నేను ఇప్పుడు చల్లేది ఏంటంటే కంపోస్ట్ అండి. మా స్కూల్లో రాఖీ పౌర్ణమి వేడుకలు జరిగాయి కదండి, అప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకి అరటి పండ్లు ఇచ్చారండి. ఆ పిల్లలందరినీ అరే మీరు అరటి పండు తినేసి తొక్కలన్నీ నాకు ఇవ్వండిరా అని చెప్పి ఆ తొక్కలన్నీ కలెక్ట్ చేసి నేను తీసుకొచ్చానండి. చూసారు కదా, ఒక కవర్ నిండా ఎన్ని అరటిపండు తొక్కలు ఉన్నాయో మొత్తం తొక్కలన్నీ ఈ ఒక్క మొక్క మొదట్లోనే వేసి మట్టి కప్పెట్టేయాలి. అలా చేస్తే మరి దీనికి మంచి బలం వచ్చి కాయలు కాస్తుందేమో అని ఓ చిన్న ఆశ అండి నాకు.
ఎందుకంటే ఈ అరటి తొక్కలు మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. అరటి పండులో ఎలాంటి పోషకాలు ఉంటాయో అరటి తొక్కల్లో కూడా అన్ని పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ముఖ్యంగా వీటిల్లో పొటాషియం పుష్కలంగా ఉంటుందన్నమాట. మన మొక్కలకి చక్కగా పూలు, పండ్లు, కాయలు రావాలంటే పొటాషియం బాగా ఉండాలండి. అంతేకాకుండా విటమిన్ ఏ ఉంటుంది, బి సిక్స్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఇంకా ప్రోటీన్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. మనకి ఏ విధమైన మరి విటమిన్స్ అవసరమో మొక్కలకు కూడా అవన్నీ కూడా అవసరమేనండి. మనిషి మొక్క రెండు ఒకటే అనమాట. అందుకని మరి అరటి పండ్లు కానీ, అరటి పండ్లు బెల్లం కలిపి తయారు చేసిన గుజ్జు కానీ, లేదంటే అరటి పండ్లు నానబెట్టిన ఆ ద్రావణం కానీ, ఈ అరటి తొక్కలు కానీ చాలా బాగా మొక్కలకు ఉపయోగపడతాయండి. పుష్కలంగా కాయలు పండ్లు ఇస్తాయి అన్నమాట. అందుకని నేను మొత్తం అరటి తొక్కలన్నీ తీసుకొచ్చి దీని మొదట్లో తవ్వి ఈ తొక్కలన్నీ వేసేసి పైన నేను ఈ కంపోస్ట్ వేసేసి ఆ పైన మట్టి కప్పేశానండి. చూద్దామండి, మరి పుష్కలంగా బలం వస్తుంది ఇప్పుడు. దీంట్లో మనం ఇది వంకాయ ముక్క కూడా తీసేసాం కదండి, అందుకని చక్కగా మంచి బలం వచ్చి ఇది మరి ఐదు ఆరు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ Dragan fruit మొక్క తప్పకుండా ఈ సంవత్సరం ఎలాగైనా సరే కాయలు కాయించాలి అనే ఉద్దేశంతో నేను ఈ చిన్న ప్రయోగం చేశానండి. అలానే ఇది కొబ్బరికాయ అండి. కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒకటి పాడైపోయిన కొబ్బరికాయ, అది కొబ్బరిలో కూడా చాలా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి. కొబ్బరికాయలో కూడా అనేక పోషకాలు ఉంటాయి అన్నమాట. పచ్చి కొబ్బరి చాలా మంచిది, మనకు ఎలాగైతే బలాన్ని ఇస్తుందో మొక్కలకు కూడా బలాన్ని ఇస్తుంది. అందుకని దాన్ని పారేయకుండా అది కూడా కప్పెట్టేశానండి. కొద్ది రోజులు అయిన తర్వాత చూస్తానండి, మరి Dragan fruit ఏమైనా పిందెలేస్తుందేమో, కాయలు కాస్తుందేమో ఒక చిన్న ప్రయోగం అయితే చేసి చూశాను, చూద్దామండి. ఇకపోతే ఇది మా స్కూల్లో ఉన్నటువంటి మొక్కలండి, మీకు తెలుసు కదా, మీరందరూ చూసే ఉంటారు. స్కూల్లో వినాయకుడు, సరస్వతీదేవి విగ్రహం దగ్గర నేను అన్ని వైట్ పూల గార్డెన్ తయారు చేశాను. వైట్ కలర్ నూరు వరహాలు, ఇంకా వైట్ కలర్లో ఉండేటటువంటి మధుకామిని ప్లాంట్స్ అవన్నీ తీసుకొచ్చి ఒక చిన్న గార్డెన్ తయారు చేశాను కదండి. ఆ వీడియో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. దానికి నేను కొంచెం భూమి గుల్లగుల్ల చేయించి, ఇప్పుడు మొన్నటి వరకు వర్షాలే సరిపోయినాయి కదండి, ఏ ఎరువు వేసినా ఉండదు, కొట్టుకుపోతుందని చెప్పి ఇన్ని రోజులు వేయించలేదండి. కొంచెం వర్షాలు తగ్గి ఎండలు కాస్తున్నాయి కాబట్టి ఆ భూమి అంతా కూడా గుల్లగుల్ల చేయించేసాను. లూజ్ చేసి సాయిల్ అంతా లూజ్ చేయించి నేను కంపోస్ట్ వేయిస్తున్నానండి. ఎందుకంటే ఏ పూల మొక్కలైనా, కూరగాయ మొక్కలైనా, పండ్ల మొక్కలైనా ఏదైనా సరే మనకి ఒక్కసారి ఆ పువ్వులు కానీ, పండ్లు కానీ, కాయలు కానీ మనం కోసుకున్నాము, కాయగూరలు కానీ మనం కోసుకున్నాము అంటే తప్పనిసరిగా వెంటనే మళ్ళీ ఏదో ఒక ఎరువు అందించాలండి. ఎందుకంటే మొక్కలకి మళ్ళీ బలాన్ని ఇవ్వాలన్నమాట. మళ్ళీ తర్వాత కాపు కాయడానికి అవసరమైన శక్తిని మొక్కలకి ఇవ్వాలన్నమాట. ఇవి మధుకామిని ప్లాంట్స్ అండి. పుష్కలంగా పువ్వులు పూసినాయి. మంచి అద్భుతమైనటువంటి సువాసనలు వెదజల్లేటటువంటి మొక్క అండి ఇది. ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా ఉండాల్సిన మొక్క. ఇది అందానికి అందాన్ని ఇస్తుంది. ఇంకా చిన్న చిన్న తెల్లటి పువ్వులు పూసి ఆ ప్రాంతం అంతా కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి సువాసన భరితమైనటువంటి పరిమళాలన్నీ వెదజల్లుతుందండి. మంచి మన గార్డెన్లో తప్పనిసరిగా ఉండాల్సిన మొక్కలు ఇవి. కాబట్టి ఈ మొక్కలకి మళ్ళీ ఇంకొకసారి మనం ఎరువేయించినట్లయితే చక్కగా మళ్ళీ పువ్వులు పూస్తాయి అనే ఉద్దేశంతో ఈ మధుకామిని ప్లాంట్స్కి, నూరు వరహాల మొక్కలకి అన్నిటికీ నేను కంపోస్ట్ వేయించానండి. కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత నేను అప్పుడు ద్రవజీవామృతం, ఘనజీవామృతం అవన్నీ ఆవు పేడతోటి తయారు చేయించి వేయిస్తాను. మనకి ఇప్పుడు వర్షాకాలము ఆ రెండు తయారు చేయించి వేయించడం సాధ్యం కాదు కాబట్టి నేను ఈ విధంగా కంపోస్టు వేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మనం కంపోస్ట్ వేసేటప్పుడు భూమి గుల్లగా ఉండాలి. ఈ విధంగా కంపోస్ట్ వేసిన తర్వాత కాస్త నీళ్లు వేస్తే కనుక మొక్కలు మళ్ళీ బలాన్ని పుంజుకుని మనకు అవసరమైన పూలు, పండ్లు, కాయగూరలు, ఆకుకూరలను ఇస్తాయండి. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చూద్దామండి Dragan fruit కాయలు కాస్తుందో లేదో మరి.